హాయ్.
బిగ్ బాస్ చూస్తుంటారు కదా!
చూస్తాం.
నిన్న సోనియా ఆకుల ఎలిమినేట్ అయ్యారు కదా! మీకెలా అనిపిస్తుంది?
ఏం లేదండి. ఫెయిర్, అన్‌ఫెయిర్ అయితే చేశారు. హౌస్‌మేట్స్ కానీ, బయట వాళ్ళు కానీ. అది నచ్చలేదు అంట. అటు లవ్ ట్రాక్ కానీ, ఆ నలపడాలు కానీ అవన్నీ నచ్చలేదంట. జనాలు బయటికి రప్పించేశారు. ఒక రకంగా ఎవరు వెళ్ళినా సరే కొంచెమైనా ఎమోషనల్ అవుతారు. కానీ సోనియా బయటికి వెళ్ళిపోతుంటే ఎవ్వరు ఎమోషనల్ అవ్వలేదు.
అంటే గర్ల్స్ అండ్ గర్ల్స్ మొత్తం అందరూ ఒక సైడ్ అయిపోయారు.
కొంచెం నిఖిల్ అయ్యిండు.
ఈ అమ్మాయి ఒక సైడ్ అయిపోయింది కదా!
ఎందుకంటే పృథ్వీరాజ్‌కి విష్ణుప్రియ కొంచెం ఉంది.
ఓకే.
క్రష్ ఉంది.
ఓకే.
నిఖిల్‌కి సీతకి ఇష్టం నిఖిల్ అంటే.
ఓకే.
సో కొంతమందికి అమ్మాయిలకి వాళ్ళిద్దరు అబ్బాయిలు అంటే కొంచెం క్రష్ ఏమోలనో ఇష్టం. కానీ ఇక సోనియా ఎవరి జోలికి వెళ్ళనివ్వట్లేదు, కంట్రోల్ చేస్తుంది వాళ్ళిద్దరిని.
ఓకే.
సో అందుకే సపోర్ట్ చేయలేదు వాళ్ళంతా.
ఓకే. అంటే నిన్న గూడా ఒక విషయం గూడా బయటికి చెప్పారు మన యష్మి గారు. వీళ్ళిద్దరూ ఒక బ్రదర్ సిస్టర్ బాండింగ్‌లో ఉన్నారు అని చెప్పేసి.
ఎక్కడ మెన్షన్ చేయలేదు నా బ్రదర్ వీళ్ళిద్దరు అని. సోనియా ఎక్కడ మెన్షన్ చేయలేదు. బ్రదర్తో ఎవరు కొంచెం చేతులు నమలడం కానీ అలాంటి ఎవ్వరు చేయరు. అలాంటిది ఏమీ కాదు. కొంచెం కావాలని స్ట్రాటజీ యూస్ చేసి కావాలని గేమ్ ఆడారు అది.
ఓకే. అంటే యష్మి గారు చెప్పారు గదా! అలా చెప్పారు గదా! మీకేమనిపిస్తుంది అని? అంటే బ్రదర్ అండ్ సిస్టర్ అని చెప్పేసి నాగార్జున గారికి చెప్పారు గదా! మీకెలా అనిపిస్తుంది?
తను క్లాన్లో ఉంది కాబట్టి కొంచెం పాజిటివ్గా మాట్లాడాలి అని మాట్లాడిందేమో, నాకు తెలీదు అక్కడ లోపల ఏం జరిగిందనేది.
ఓకే.
సో క్లాన్లో ఉన్నారు కాబట్టి కొంచెం పాజిటివ్ అనేది అర్థమవుతూ ఉంటాయి. వాళ్ళు ఏడవడం, ఓదార్చడం. సో కొంచెం సపోర్ట్గా మనిషి అన్నవాడు ఎవడైనా కరుగుతాడు. సో ఆమె కూడా కరిగి చెప్పింది అంతే.
ఓకే. ఓకే. సోనియా వెళ్ళిపోవడం వల్ల నిఖిల్ ఏమన్నా స్టెప్ బ్యాక్ ఏయడం ఏమన్నా జరుగుతుందా?
ఏం ఆడ్డండి, అమ్మాయిలకి ఎడిట్ అయ్యిండు కాబట్టి మళ్ళీ యష్మికి ఎడిట్ అవ్వడమో, లేదు అంటే వేరే సీతకి ఎడిట్ అవ్వడమో అలానే ఉంటాడు. కానీ తన మట్టికి కొంచెం గేమ్ ఆడతాడు. గేమ్ విషయంలో అసలు గేమ్ ఆడతాడు, అన్నీ ఆడతాడు.
ఓకే.
టాప్ 5 వరకు ఉండాలి అంటే కొంచెం అమ్మాయిలతో దూరం ఉండాలి. ఇప్పుడు ఎవరైనా కొత్త శోభా శెట్టి వీళ్ళు వచ్చారనుకో, మళ్ళీ తనలానే అంతెందుకండి సోనియానే వస్తే మళ్ళీ సోనియాతోనే ఉంటాడు. ఏం బుద్ధి తెచ్చుకోడు, ఏం గేమ్ ఆడడు.
ఓకే. విష్ణుప్రియ వచ్చేసేసి సోనియా గురించి మాట్లాడుతుంది కదా! సోనియా వచ్చేసి నిఖిల్ తోటే ఉంటున్నాడు అని చెప్పేసి చెప్తున్నారు కదా! అలానే మరి విష్ణుప్రియ గూడా మన పృథ్వీ తోటి ఉంటుంది కదా! పృథ్వీ తోటి మాట్లాడుతుంది.
మీరు అబ్జర్వ్ చేశారు ఇక్కడ విష్ణుప్రియ పృథ్వీ పృథ్వీ అన్నా కూడా నాగార్జున ఏం అనలేదు. తన గేమ్ తను ఆడుతుంది, పృథ్వీరాజ్ పట్టించుకోవట్లేనట్టు యాక్ట్ చేస్తున్నారు.
ఆ! ఓకే.
ఇక్కడ కొన్ని కొన్ని గేమ్ కావాలనే ఆడతారు. సో అది కూడా నాకు అలానే అనిపించింది.
ఓకే.
విష్ణుప్రియ ఏమి రియల్గా ఇష్టపడుతుందో లేదో అనేది నేను చెప్పలేను, కాకపోతే కావాలని నడిపిస్తున్నారు అనిపించింది.
ఓకే. ఓకే. యాహ్! నిన్న మణికంఠని గూడా అందరూ మణికంఠ వచ్చేసేసి స్టెప్ బ్యాక్ తీసుకుంటున్నాడు. అంటే రాంగ్ పోర్ట్రే అవుతున్నాడు.
అవునవును, డేంజర్ జోన్లో పెట్టారు హౌస్ మేట్స్ అందరూ.
మీకెలా అనిపిస్తుంది? ఓకే.
తన గేమ్ ఏంటంటే తను ఆడతాడు, కానీ కొంచెం ఉండదు తనకి అంత మొత్తం బిఫోర్ బిఫోర్ అవుతాడు, ఏం ఆడుతున్నాడు కన్ఫ్యూజన్లో ఉంటాడు అన్నీ.
ఓకే. ఓకే.
సో అదే తనకు అలా అవుతుంది.
అంటే మాటలు గూడా మారుస్తా ఉన్నాడు గదా!
మాటలు మారుస్తాడు, మర్చిపోతాడు ఏం మాట్లాడినా. మణికంఠ ఏంటంటే ముందే ఆలోచించేస్తాడు, ఆపోజిట్ పర్సన్ కోసం ఆలోచించేసి కొంచెం అలా అలా వెళ్ళిపోతున్నాడు, తిని నెగిటివ్ అయిపోతున్నాడు అంతే.
Okay ma'am. ఇంకొకటి సీత ఎలా ఆడుతుంది?
సీత బాగానే ఆడుతుందండి, తను బాగానే ఉంది.
అంటే కొత్తగా అయ్యారు కదా తను.
తను ఏమున్నా ముఖం మీద మాట్లాడుతుంది, ఏమున్నా ముఖం మీద చెప్పింది, తన గేమ్ తను ఆడుకుంటుంది.
ప్రేరణ ఎలా ఆడుతుంది?
ప్రేరణ కూడా బాగానే ఆడుతుంది, ఈ మధ్యన బాగా ఆడుతుంది దేనికైనా.
ఓకే. Okay madam. అంటే ఇప్పుడు ఇన్ని రోజులు ఇన్ని వీక్స్ వచ్చేసి నిఖిల్ చీఫ్ అయ్యారు కదా!
బిగ్ బాస్లో ఒక దరిద్రం బయటికి పోయింది.
ఈ వీక్ కూడా అతను చీఫ్ అయ్యే ఛాన్స్ ఉంటదంటారా?
ఏమో అవ్వచ్చు అవ్వకపోవచ్చు, తనే ఉంటే బోర్ కొట్టేస్తుంది కాబట్టి పక్కా కనుమ వాళ్ళకి ఛాన్స్ ఇస్తాడని అనుకుంటున్నాం. ఎందుకంటే తనే చీఫ్గా ఉంటే జనాలకు కూడా ఎన్ని రోజులు ఉంటాడురా, వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అనేది వచ్చేస్తుంది కాబట్టి పక్కా ఉండడు.
నాగార్జున గారు నిన్న చెప్పారు కదా! నిన్న రివీల్ చేశారు. ఈ వీక్ హాఫ్ వీక్‌లోనే ఒక సస్పెన్స్ ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. మీరేమనుకుంటున్నారు ఆ suspense?
Wild card entry suspense అన్నారు, మేబీ నేను కూడా వెయిటింగ్. ఎందుకంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి, ఆ మొఖాలని ఏం చూస్తాం, కొంతమంది యాడ్ అవ్వాలి కాబట్టి ఈ రోజు కానీ రేపు కానీ ఎవరైనా యాడ్ అవ్వచ్చు నైట్.
Okay madam. ఇంకొకటి సోనియా గారిని మళ్ళీ రీ ఎంట్రీ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి అడుగుతున్నారు.
రే చాలరా, నాకు ఇచ్చిన 1 మినిటే. ఏంటిది అన్యాయం ఇది? 1 మినిటే వచ్చింది.
ఒకసారి ఆగండి.
అక్కడ 4 ఎత్తున వాడికి నేను మళ్ళీ తీసుకుంటాను.
మీకేమనిపిస్తుంది?
బాగానే ఉంటుందండి సోనియా వస్తే, కాకపోతే రాదు అంతే.
పెడతా నేను.
Okay madam. Thank
Okay, thank.